77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
సార్ అందరికీ నమస్కారం అండి. మరి మనందరికీ తెలుసు, ఈరోజు నర్సీపట్నంలో మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి రోడ్డు వైండింగ్ కార్యక్రమం గత కొన్ని రోజుల నుంచి కూడా చేయడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఎన్నో అడ్డంకులు. చెప్పాల్సింది ఏంటంటే అయ్యన్న పాత్రుడు ఎన్నో విధాలుగా ఒక పక్క చాలా మందిపై మరి కోర్టులో కేసులు వేయించడం, దాన్ని ఆపేలాగా ప్రయత్నాలు చేయడం, దాని తర్వాత అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా దాని మీద స్టే దాడడం, ఇలాగ రకరకాల అడ్డంకులన్నీ కూడా కొందరాల నుంచి కూడా చూస్తున్నాం మనం. ఎందుకంటే అంటే ఆయన హయాంలో మంత్రిగా ఉన్నప్పుడు కూడా చేయలేని పరిస్థితి. ఎందుకంటే నిన్ననే ఒక కామెంట్ కూడా చేశాడు, ఇక్కడ ఇదంతా 100 చేస్తాడు, అక్కడి నుంచి 80 చేస్తాడు, చిల్లర వచ్చిందా అని చెప్పి అంటాడు. అప్పుడే చెప్పి నిన్న కూడా చెప్పాను, ఇప్పుడు బాబు చిల్లర బ్యాచ్ కాదురా బాబు అది, అయ్యన్న పాత్రుడు నీ దగ్గర చిల్లర బ్యాచ్ అని చెప్పి అంటాను. ఎందుకంటే గత 5 సంవత్సరాల కాలంలో మరి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అయ్యన్న పాత్రుడు, మరి వెంటనే ఆ 100 అడుగులు చేస్తామంటే కొంతమంది పెద్దలు వెళ్ళడం, సూట్ కేసులు ఇవ్వడం, రావడం, ఇదంతా కూడా 5 సంవత్సరాల పాటు అందరూ ప్రజలందరూ చూశారు. ఈ రోజు మేము చేస్తుంటే మరి దేవుడి దయవల్ల మరి గౌరవ ముఖ్యమంత్రి గారు లాస్ట్ ఇయర్ వచ్చి సుమారుగా 16.5 కోట్ల రూపాయలు ఇచ్చి ఈ కార్యక్రమం చేస్తుంటే ఎన్నో అడ్డంకులు అయినప్పుడు కూడా మరి చాలా మంది మరి ఒప్పించి 90 అడుగులు ఒప్పించి వాళ్ళందరి దగ్గర టీడీఆర్ బాండ్లు ఒప్పించాం. అలాగే కోర్టుకు వెళ్లే వాళ్ళని కూడా కొంతమంది పెద్దలు కలిసి వాళ్ళ తాలూకు సహకారంతో ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తున్నాం. దీని మీద ఇన్ని అడ్డంకులు. అలాగే ఆయన వెంకటేశ్వర టెంపుల్ దగ్గర నుంచి ఆయన చేయలేకపోయాడు, కొబ్బరికాయ కొట్టాడు కానీ చేయలేకపోయాడు. ఈ రోజు చూస్తే అక్కడికి వెళ్తే బ్రహ్మాండంగా కార్యక్రమం సుమారుగా 6 కోట్ల రూపాయలతో ఆ కార్యక్రమం చేస్తాం. మరొక నెల రోజుల్లో పూర్తి స్థాయిలో అవుతుంది. దీనికి తోడు ముఖ్యంగా మీకు ఈ రోజు చెప్పాల్సింది ఏంటంటే, ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు ప్రతి సచివాలయాన్ని కూడా గడప గడప మన కార్యక్రమంలో భాగంగా 20 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మున్సిపాలిటీకి సంబంధించి 17 సచివాలయాలు ఉంటే 20 లక్షల చొప్పున మరి అన్ని కూడా శాంక్షన్ చేసాం. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారిని సరే మరి ముఖ్యమంత్రి గారు మరి మాకు మున్సిపాలిటీలో మరొక అదనంగా 30 లక్షలు కావాలని చెప్పి అన్నప్పుడు మరొక 30 లక్షల చొప్పున 5 కోట్ల 10 లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ వర్కులన్నీ కూడా జరుగుతున్నాయి. ఇది కూడా వారాలైపోతున్నాడు అయ్యన్న పాత్రుడు. ఓ పక్క ఏమో రోడ్డు వైడ్ని ఇక్కడ చేస్తున్నాడు, ఓ పక్క వెంకటేశ్వర టెంపుల్ చేస్తున్నాడు, ఇప్పుడు గ్రామాల్లో మన వార్డులో కూడా విపరీతం చేస్తాడని చెప్పి ఈ రోజు ఎంవీఎల్ఎస్ నాయుడు ఎవరు ఆయన గోల్కొండ నుంచి మన రోలుగుంట సంబంధించిన ఒక ఆశ్రమం చేత కోర్టులో స్టే తెచ్చాడు. అంటే ఎంత దుర్మార్గుడు అంటే అయ్యన్న పాత్రుడు, అంటే ఆయన అభివృద్ధి చేయలేదు, మేము అభివృద్ధి చేస్తుంటే ఈ రోజు స్టే వచ్చింది. సుమారుగా 38 వర్కుల మీద ఈ రోజు స్టే తెచ్చాడు. అంటే ఎంత దౌర్భాగ్యం అంటే నర్సీపట్నం నియోజకవర్గంలో ఎవరు చేస్తే అయ్యన్న పాత్రుడి మీదకి వస్తాయని చెప్పి పక్కన మరి రోలుగుంటకు సంబంధించిన ఒక కాంట్రాక్ట్ చేత కుర్రోడి చేత ఆయన వేసి, అంటే ఎంత దౌర్భాగ్యం అంటే ఈ రోజు మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుపుతున్నాను, ఆయన చేతకాని పనులన్నీ కూడా మేము చేస్తుంటే ఆయన తట్టుకోలేకపోతున్నాడు. అయితే ఒక్క విషయం చెప్పాలి మీ అందరూ కూడా, ఆయన ఎన్ని కుయుక్తులు పలికినా సరే, ఎన్ని దుర్మార్గం చేసినా సరే ఆ దేవుడు ఉన్నాడు. ఎందుకంటే ఏదైతే 38 వర్కుల మీద స్టే తెచ్చాడో ఆ దేవుడి దయ వల్ల ఇప్పటికే 35 వర్కులు ఆల్రెడీ చేస్తాం గ్రామాల్లో, వార్డుల్లో. నిజంగా మా దేవుడు మా వెంట ఉండడానికి ఉదాహరణ అది. ఎందుకంటే ఇవన్నీ ఆపాలని, ఆపితే చెడ్డ పేరు వస్తుంది ఒక ఉద్దేశం, మరొక 2 నెలలు వస్తాయని ఉద్దేశం మీద ఎన్ని చేస్తున్నాడు. ఏదేమిటి కూడా దేవుడి దయ వల్ల ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా అండగా ఉంది, వాళ్ళ తాలూకు ఆశీస్సులు మాకు ఉన్నాయి. ఎట్టి పరిస్థితులు కూడా ఈ రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తాం. రేపు రాబోయే రోజులు కూడా మరిన్ని రోడ్లు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇలాంటి దుర్మార్గ పనులు మరి ఇప్పటికన్నా అయ్యన్న పాత్రుడు ఆపాలి. నీ తాలూకా నెక్స్ట్ ఎలాగా తెలుసు మీకు, ఎలాగా ఓడిపోతారు. మొన్న 25,000తో ఓడిపోయాం, నెక్స్ట్ 30,000 ఓట్లతో మాత్రం ఎట్టి బస్సులు కూడా మళ్ళీ ఓడిపోవడం ఖాయం. అది ఇలాంటి ఇప్పటికైనా తగ్గించుకో. మరి దేవుడు చూస్తాడు ఇవన్నీ కూడా. ఎట్టి బస్సులు కూడా నీకు ఏదో విధంగా మరి ఈ విధంగా ఆటంకాలు సృష్టిస్తే మరి క్షమించరు, రేపు రాబోయే రేపు ప్రజలు క్షమించరని చెప్పి మీ ద్వారా అయ్యన్న పాత్రుడిని హెచ్చరిస్తూ నమస్కారాలు తెలుపుకున్నాను. జై జగన్. నమస్కారం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.